Audio Jungle.
నమస్కారం, జేపీ న్యూస్కి స్వాగతం. నెల్లూరు జిల్లా నాయుడుపేట R D O కార్యాలయం నందు నేడు గ్రీవెన్స్ డే జరిగింది. ఈ గ్రీవెన్స్ డే సందర్భంగా ప్రజల సమస్యలను త్వరగా పరిష్కరించాలనే ధ్యేయంతో కలెక్టర్ ముత్యాలరాజు నాయుడుపేట, ఓజిలి, పెళ్లకూరు, దొరవారి సత్రం, సూళ్లూరుపేట, తడ మండలాల్లో భూ సమస్యలను వెంటనే పరిష్కరించాలని ఆయా మండలాలకు సంబంధించిన రెవెన్యూ అధికారులకు ఆదేశించారు. ఈ కార్యక్రమంలో ఆరు మండలాల రెవెన్యూ అధికారులు, ఆర్ఐ, విఆర్ఓ, ఏఆర్ఐలు మరియు భూ సమస్యలు ఉన్న అర్జీదారులు పాల్గొన్నారు.
Audio Jungle.